అతిథులను వేదికపైకి పిలిచి అతిథులతో జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత, వాళ్ళు మాట్లాడిన తర్వాత మన సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. ఆ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం తర్వాత మీకు చేద్దాం. సో ఇక్కడికి వచ్చిన అందరికీ ఏంటంటే నాకు కూడా సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు సార్. అతిథులను పిలిచే ముందు వస్తున్నారా? సో ఆ లోపున జనశిక్షణ సంస్థాన్ గురించి చెప్తాను. జనశిక్షణ సంస్థను వరంగల్ జిల్లాలో ద్వారా స్టార్ట్ చేయడం జరిగింది. 2008 నుంచి 2025 వరకు, ఇప్పటి వరకు ఏంటంటే కనీసం 35,000 మంది మహిళలకి
స్వశక్తి పెంచడానికి Government of India and state government ద్వారా లబ్ధి పొందిన అందరు మహిళలకి ఈరోజు విచ్చేసిన అండ్ మెయిన్ జనశిక్షణ సంస్థానం ద్వారా ఇంతమంది మహిళలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు ఆపర్చునిటీ ఇచ్చేట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ వేరే పథకాల ద్వారా గురించి జనశిక్షణ ద్వారా చేయించడం చాలా ఆనందంగా ఉన్నది. నెక్స్ట్ ఇంత లబ్ధికరంగా ఈ స్టాల్స్ కూడా చాలా ఎనర్జెటిక్గా ఇంతమంది మహిళలు పాల్గొనడం, చక్కగా వాళ్ళ సెల్ఫ్ ఎంటర్ప్రీనర్షిప్ గవర్నమెంట్ పథకాలని ఉపయోగించుకొని ఇంట్లో వాళ్ళ శక్తిని ఎలా నిరూపించుకుంటారో బయటను కూడా వాళ్ళ బిజినెస్ ఆలోచనలు పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీని ఇంకా స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఉపయోగపడాలనే దృక్పథంతోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడు మహిళల్ని చాలా పథకాల ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పిస్తూ, ట్రైనింగ్ ఇప్పిస్తూ, ఇంకా వాళ్ళని, ఎందుకంటే సమాజంలో మహిళలు ఫస్ట్ స్ట్రాంగ్ అవుతేనే సమాజం కూడా స్ట్రాంగ్ అవుతుందని మా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఇక్కడ విచ్చేసిన అందరూ నమ్మకంతో ఈ ప్రోగ్రామ్ని ఇంకా ముందుకు నడుపుతామని ఆశిస్తూ, నెక్స్ట్ ఈ సంవత్సరం Honourable Prime Minister of India also sanctioned around 8,000 crores for Jan Shikshan Sansthans and Prime Minister Vishwakarma Yojana and PM Kaushalya Vikas యోజనకి. సో దాంట్లో జేఎస్ఎస్ అనేది మినిస్ట్రీలో పార్ట్ కాబట్టి జేఎస్ఎస్ అనేది ఓన్లీ మహిళలను శక్తిపరిచే కార్యక్రమాలు మండలాల నుంచి గ్రామాల వరకు తీసుకొని వాళ్ళకి ఎక్కడ, ఎందుకంటే మహిళలు నార్మల్ వాళ్ళ ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ ఉన్న టైంలో మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ తీసుకొని దాన్ని మళ్ళీ వాళ్ళ సంపాదన సంపాదించే అనుగుణంగా చేయాలనే ఉద్దేశంతో జనశిక్షణ సంస్థను వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి సశక్తి చేసే పనిలో ఎప్పుడూ ఎలా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాము. And we are congratulating to the achievement what achieved by the JSS Hanumakonda, and big big congratulation to them.